యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ఈరోజు మనం మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. ఇది ఈ అధ్యాయాన్ని చూసినప్పుడు దీనిలో మరలా సౌలు గురించి, మరి దాని సైన్యాధిపతి గురించి, మరలా దావీదు గురించి మూడు సార్లుగా మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. అయితే ముందుగా సౌలు గురించి మనం మాట్లాడుకుంటే 24వ అధ్యాయంలో చూసినప్పుడు మరి సౌలు చక్కగా దావీదు చేతికి అప్పగించబడినప్పుడు మరి దావీదుని చక్కగా దావీదు చంపలేదు కాబట్టి చక్కగా మరి ఆశీర్వదించడం అనేది మనం చూసాం. 24:19 చూస్తే, ఒకనికి తన శత్రువులు దొరికిన యెడల మేలు చేసి పంపివేయునా? ఈ దినమున నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక. నిశ్చయంగా నీవు రాజు వగుదువని, ఇశ్రాయేలు రాజ్యము నీకు స్థిరపడునని నాకు తెలియను. కాబట్టి నీ సంతతి తర్వాత నా తర్వాత నా సంతతి వారిని నేను నిర్మూలన చేయకున్నట్లు, నా తండ్రి ఇంటి నుండి నా పేరును కొట్టివేయకున్నట్లు యెహోవా నామమున నీకు ప్రమాణం చేయించున్నాను. అంటే ఈ విధంగా మరి సౌలు మరి దావీదు చంపకుండా వదిలేసినందుకు చక్కగా ఆశీర్వదించడం అనేది మనం చూస్తున్నాం. తర్వాత మళ్ళీ 26 అధ్యాయానికి వచ్చేసరికి మళ్ళీ మొదటికి వచ్చాడండి. మొన్న అన్నారు చక్కగా ఆయనకి జ్ఞానదంతం వచ్చినట్టుంది, జ్ఞానం వచ్చినట్టుంది, దేవుడు ఆశీర్వదించాడని చెప్పుకున్నాం. మళ్ళీ 26 వచ్చేసరికి మళ్ళీ తిప్పి వచ్చి సౌలు పలానా దావీదు పలానా చోట ఉన్నాడు అనగానే మళ్ళా వాళ్ళందరూ కలిసి మళ్ళా మరి 3000 మందిని తీసుకుని మళ్ళీ అరణ్యానికి బయలుదేరి రావడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ విధంగా వచ్చాడు అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, ఒకసారి ఏదన్నా అంటే ఒక మనిషికి ఒక మనిషి మీద ఒక అభిప్రాయం ఉన్నప్పుడు ఆ అభిప్రాయం పోవడం అనేది చాలా చాలా కష్టం అండి. ఎందుకంటే ఈ దావీదు మీద సౌలుకున్న అభిప్రాయం మరి మన అందరికీ తెలిసిందే. మరి ఎప్పుడైతే మరలా పలానా చోట ఉన్నాడు అనగానే మళ్ళా వెళ్ళిపోతున్నాడు. అంటే మనుషులు కూడా మనం ఎలా ఉంటే ఒకరి మీద అభిప్రాయం ఉందంటే అది అభిప్రాయం అది ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. అది గబుక్కున పోదు. మనిషి మారాడు చేసాడన్నా సరే ఆ టైం చెప్తాలే అదే అదేలే. లేకపోతే ఎప్పుడన్నా చిన్న గొడవ జరిగినప్పుడు ఎలా ఉంటుందంటే పాత పాత అన్నీ కూడా బయటకు వచ్చేస్తా ఉంటాయి. నువ్వు అప్పుడు అట్లా చేసావు, అప్పుడు ఇట్లా చేసావు, ఇప్పుడు అట్లా అంటే ఇవన్నీ కూడా మనకు మనసులో అట్లా నాటుకుపోయి ఉంటే కానీ బయటికి వెళ్ళిపోవు అయ్యాను. కాబట్టి సౌలు విషయం కూడా మరి చూస్తే దావీదుని చక్కగా ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళా పలానా చోట కానీ మళ్ళీ ఒక 3000 మందిని వేసుకుని చేయడం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి సౌలు తర్వాత మళ్ళా దావీదు చేతికి అప్పగించాడు. అప్పగించిన తర్వాత మళ్ళా ఈ యొక్క అధ్యాయం చూసినప్పుడు మరలా దావీదుని ఆశీర్వదించడం, మళ్ళా దేవుడు నీకు తోడుగా ఉంటాడని చెప్పేసి ఆఖరి వచనాలు చూస్తే మళ్ళా మళ్ళీ ఆశీర్వదించేసి వెళ్ళిపోవటం. ఇక్కడితోనే వీళ్ళిద్దరూ తర్వాత మరి కలుసుకుంటారో లేదో తెలియదు కానీ తర్వాత వాళ్ళు స్థలానికి వెళ్ళిపోయాడు. ఇది దావీదు మార్గం దాన్ని వెళ్ళిపోయాడు, సౌలు తన స్థలానికి వెళ్ళిపోయాడు అనేది రాసింది. కాబట్టి ఇక్కడ మళ్ళా మన ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. అయితే మరి హృదయం మరి ఇక్కడ వరకు చూస్తే మరి ఆ హృదయం ఎలా ఉందంటే ఇంకా దావీదు మీద కోపం పోనట్టుగానే ఉంది. కానీ మరలా మరి ఈ రోజు మరి యొక్క అధ్యాయం చూసినప్పుడు మరలా దేవుడు ఆయనకు అప్పచెప్పినప్పుడు మరి దావీదును మరలా మరి ఆశీర్వదించి వెళ్ళిపోవడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత మరి రెండోసారి సైన్యంలోకి అధిపతియగు నేరు కుమారుడగు 5వ వచనం అండి, అబ్నేరును పరుండి ఉండగా వారున్న స్థలము కనుగొనెను.
తర్వాత దావీదు లేచి
ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ సౌలుకి మరి చుట్టూరు మరి ఎవరున్నారండి, వాళ్ళ సైన్యం ఉంది, ఆయన మధ్యలో పడుకుని ఉన్నాడు. 3000 మంది సైన్యం మధ్యలో ఆయన పడుకుని ఉంటే నిజంగా మరి అక్కడ దావీదుకి దేవుడు ఎంత సహాయం చేశాడంటే వాళ్ళందరూ కూడా గాఢనిద్ర కలగజేశాడంట. మరి దావీదు వెళ్ళి ఆ యొక్క మరి ఈటను ఆ యొక్క నీళ్ళ బుడ్డను తీసుకొచ్చే వరకు కూడా వాళ్ళు ఎవరికి మెలకువ లేదు అనేది మరి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మరి తర్వాత ఆయన అంటున్నాడు, దావీదు వాళ్ళని పిలిచి అన్నాడు, అసలు నువ్వు మగాడివేనా? ఇశ్రాయేల్లో నీ వంటి వాడెవడు? నీకు యాజకుడకు రాజును నీవెందుకు కాపు చేయకపోతివి? నీ యాజకుడకు రాజుని సంహరించుటకు జనులో నీ ఒక్కడు చేరువకి వచ్చినే నీ ప్రవర్తన అనుకూలం కాదు, నీవు శిక్షకు పాత్రుడివే.
కుమారుడు.
యెహోవా చేత అభిషేకం నొందిన నీ ఏలిన వారికి నువ్వు రక్షణగా ఉండలేదు. యెహోవా జీవముతోడు నీవు మరణకు పాత్రుడవు. రాజు యొక్క ఈట ఎక్కడున్నదో చూడము. అంటే ఇక్కడ మరి ఈ యొక్క యజమానుల దగ్గర పనిచేసే సైన్యాధిపతి ఎలా ఉండాలి అంటే మరి అక్కడ ఆ యొక్క రాజును కాపాడలేని స్థితిలో ఆయన నిద్రపోతున్నాడు అక్కడ. అంటే ఇక్కడ అన్నాడు, అంటే మనకిచ్చిన పని మనం సరిగ్గా చేయనప్పుడు ఇక్కడ ఏమన్నాడు, నీ ప్రవర్తన అనుకూలం కాదు, నీవు శిక్షకు పాత్రుడు, యెహోవా చేత అభిషేకం పొందిన నీ ఏలిన వాడిని నీవు రక్షకునిగా ఉండలేదు, కాబట్టి యెహోవా జీవంతోడు నీవు మరణ శిక్షకు పాత్రుడివే. కాబట్టి ఇక్కడ అంటే చేసి ఇచ్చిన పనిని సరిగ్గా నెరవేర్చకపోతే, అంటే అది మరి ఇక్కడ అంటే అభిషేకించబడిన వాడి రాజు దగ్గర నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు రాజుని నువ్వు కాపాడలేకపోయావు కాబట్టి నువ్వు మరణశిక్షకి నువ్వు పాత్రుడివి. కాబట్టి నువ్వు అంటే నువ్వు అక్కడ రక్షించలేకపోయావు, ఇంతమందిని కూడా ఏమీ చేయలేకపోయారు అని మరి ఇక్కడ దావీదు యొక్క సైన్యాధిపతిని అంటాం. అంటే మన జీవితాల్లో కూడా దేవుడు మనకు అప్పచెప్పిన పని మరి ఏదన్నా కానీ మరి ఏదైనా సరే మరి జాగ్రత్తగా న్యాయంగా చేయకపోతే మరి ఇక్కడ దావీదు అంటే ఆ యొక్క పనిని నువ్వు సరిగ్గా చేయట్లేదు కాబట్టి నువ్వు మరణ శిక్షణ పాత్రుడు అంటున్నాడు. అంటే మరి మన పని విషయాల్లో మన పాల విషయాల్లో కూడా దేవుడు మనకు అప్పచెప్పిన పని మనం ఎంతవరకు మనం మరి చక్కగా చేయగలుగుతాం, ఎంతవరకు దేవునికి అనుకూలంగా చేస్తున్నాము అనేది కూడా మనం ఇక్కడ ఈ యొక్క దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే సరిగ్గా చేయకపోతే మరి అక్కడ మరి రాజు చనిపోతాడు. కాకపోతే ఈయన చంపలేదనుకోండి, కానీ రాజును మరి వాళ్ళ చేతికి అప్పచెప్పేస్తున్నారు కదా, అంతమంది సైనికులు కూడా రాజుని మరి ఒక మనిషి వచ్చి రాజు దగ్గరికి వచ్చి ఆయన్ని చంపేయడానికి చూస్తున్నాడు అంటే మరి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే మీరు సరిగ్గా పని చేయట్లేదు కాబట్టి మీరందరూ కూడా శిక్షార్హులే అని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ సైనికులు కాబట్టి చేసే పని మీద మనం శ్రద్ధ కలిగి మరి చేసే ఏదైనా సరే ఏ పనైనా సరే శ్రద్ధ కలిగి ఉండాలి.
అని ఇక్కడ మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి దావీదు చెప్తున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత మరొకసారి అసలు ఈ యొక్క అధ్యాయం చూసినప్పుడు దావీదు గురించి మనం ఆలోచించినప్పుడు అసలు దావీదు ముందు నుంచి కూడా ఎలాంటి వాడు అనేది మనం చూస్తే అభిషేకం పొందిన దగ్గర నుంచి ఎప్పుడైతే సమూయేలు అభిషేకం పొందాడో అక్కడి నుంచి చూస్తే మరి దావీదు మరి సౌలు దగ్గరికి ఒక దురాత్మ రావటం, మరి దావీదు వెళ్ళటం, మరి ఆ దురాత్మను పోగొట్టడం, మరి దావీదుని చంపాలని చూడటం. అంటే దావీదుని చంపేయాలని ఎందుకు అనుకున్నాడంటే దావీదు దేవుని హృదయానుసారుడు, ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడేవాడు. కాబట్టి తన ఆత్మీయ స్థితి మరి ఎంతగా ఉందంటే దేవునితో కలిసి ఉన్న ఆత్మీయ స్థితిని చూసినప్పుడు శత్రువు ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటుందండి. ఎందుకంటే ఆత్మీయంగా ఉన్నవాళ్ళు, దేవునితో సహవాసంలో ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా శత్రువు పడేయాలని చూస్తూ ఉంటది. కాబట్టి ఈ యొక్క దావీదు ఎప్పుడు కూడా ఈ మనం చదివిన అధ్యాయాలన్నింటిలో కూడా ఎక్కడ కూడా నెమ్మది సమాధానం అనేది మనకు ఎక్కడా కనపడలేదు. చివరికి సౌలు కూతుర్ని చేసుకున్నా కానీ నెమ్మది లేదు. తన కొడుకే స్నేహితుడు అయినా సరే నెమ్మది లేదు. అసలు యుద్ధాలు చేస్తున్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, యుద్ధాలు చేస్తున్నాడు, యుద్ధాలు గెలుచుకుంటూ వస్తున్నాడు. అయినా సరే మరలా దావీదుని చంపాలని మరి సౌలు వెనక పడతాం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే తన యొక్క ఆత్మీయ స్థితిని కాపాడుకోవాలి అంటే నిజంగా ఎంత ప్రయాసపడాలి. మన జీవితాల్లో కూడా ఒక్కసారి దేవునికి సమీపంగా వచ్చిన తర్వాత మనం పడిపోకుండా ఉండాలంటే మనం కూడా ఎంత ప్రయాసపడాలని దావీదుని చూస్తే మనకు అర్థమవుతుందండి. ఆయనకు ఒక నెమ్మది లేదు, ఎక్కడికక్కడే పారిపోవటమే, దాక్కుంటమే, ఎక్కడికక్కడ ఎక్కడ సౌలు కనపడితే ఎక్కడ చంపేస్తాడని దాక్కుంటున్నాడు, కొండల్లోకి వెళ్తున్నాడు, గుహల్లోకి వెళ్తున్నాడు, పరిగెడుతున్నాడు. కానీ దేవుడిని మాత్రం వదలలేదు. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలంటే నేను ఆత్మీయంగా బాగానే ఉన్నాను కదా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడని కాదు. కానీ మరి దావీదు ఎందుకు పరిగెడుతున్నాడంటే తన ఆత్మీయ స్థితిని మరి కాపాడుకోవాలంటే శత్రువు దగ్గర నుంచి తనను తను కాపాడుకోవడానికి మరి ఇక్కడ పరిగెత్తడం అనేది మనం చూస్తున్నాం. అంటే మనల్ని కూడా మన జీవితాల్లో కూడా మనం ఆత్మీయంగా మనం ఎదగాలంటే అనేకమైన ఆటంకాలు వస్తాయి, అనేకమైన అడ్డంకాలు వస్తాయి. అయినా సరే దావీదుకు దేవుడు సహాయం చేస్తున్నాడు, యుద్ధాలు గెలుస్తున్నాడు, అన్ని సమృద్ధిగానే ఉన్నాయి. కానీ మరి ఉండటానికి సరైన ప్లేస్ లేదు. మరి పరిగెత్తడమే మనకు కనబడుతూ ఉంది, దాక్కుంటమే మనకు కనబడుతూ ఉంది. దేవుని సహాయం ఉంది. అంటే దేవునిలో మరి నిజంగా దేవునితో మనం సహవాసం చేసినప్పుడు మన పరిస్థితి కూడా ఎలా ఉంటుందంటే మరి అనేకమైన రకరకాల మాటలు, రకరకాల మనుషులు మనకు తారసపడుతుంటారు, ఏయో అంటూ ఉంటారు. కానీ మనం మన స్థితిని ఆ మాటలు బట్టి కానీ దాన్ని బట్టి కానీ మనం పడిపోకుండా మరలా మన స్థితిని ఎప్పుడు కూడా దేవుని వైపు చూస్తూ మనం కూడా, ఎందుకంటే మన ఆత్మీయ స్థితిని మనం మెరుగుపరుచుకోవాలి దినదినం. ఎందుకంటే అవతలోడు మన దగ్గరికి వచ్చాడంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళడానికి మనం ప్రయాసపడాలి. ఇక్కడ దావీదు చేసింది అదే, ఎప్పటికప్పుడే దేవునితో సహవాసం చేస్తున్నాడు, పారిపోతున్నాడు, దేవుడు అతను సహాయం చేస్తున్నాడు. మరి ఎక్కడ కూడా ఆయనకి ఎక్కడ కూడా మరి ప్లేస్ అనేది లేదు. కానీ అన్ని మరి దేవుడు చూస్తున్నాడు, సమకూరుస్తున్నాడు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా దేవుడు చేసే ప్రతి, ఎందుకంటే దేవునిలో ఎదుగుతున్నప్పుడు అనేకమైన ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ వాటిని దేవుడు సరిచేస్తూనే ఉంటాడు అనేది కూడా మనం గ్రహించాలండి. అంటే దేవునిలో ఉన్నప్పుడు ఆటంకాలు రాకుండా మానవు, వచ్చిన వాటిని, ఎందుకంటే శ్రమలు అనేది వస్తూ ఉంటాయి. కానీ ఆ శ్రమను కూడా దేవుడు అధిగమించడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఎక్కడికెక్కడే మార్గాలు సరళ చేస్తూ ఉంటాడు, అక్కడి నుంచి తప్పించుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. కానీ వాటి నుంచి మనం ఎప్పుడు కూడా తప్పించుకోవడానికి చాలా జాగ్రత్తగా మన ఆత్మీయ స్థితిని కూడా మనం పెంపొందించుకోవడానికి మనం ఎప్పుడు ప్రయాస పడుతూ ఉండాలని మరి దావీదుని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దావీదు కుమారుడు ఉన్నాడు సొలొమోను. మరి ఆయన కూడా తర్వాత దేవుడు ఎంతగానో అభిషేకించాడు ఒక మందిరాన్ని కట్టడానికి. మరి అన్ని విధాలుగా దేవుడు సహాయం చేశాడు, మందిరాన్ని కట్టాడు. అందరూ కూడా మందిరంలోకి వచ్చి ఎవరైతే మందిరం తట్టు చేతులెత్తి ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ దేవుడు సహాయం చేస్తాడని చెప్పేసి అందరూ ప్రార్థనలు చేసేవాళ్ళు. అంత గొప్ప మందిరం కట్టినా మరి సొలొమోను ఏమైపోయాడు అనేది ఒకసారి చూస్తే మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి నుంచి చూస్తే, మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అని జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనక వారితో సహవాసము చేయకూడదని, వారిని మీతో సహవాసము చేయనీయకూడదని యెహోవా ఇజ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమారులైన భార్యలు, 300 మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును తిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా యెడల యథార్థము కాకపోయెను. సొలొమోను అష్టోరతు అను సీదోనీయుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచెను.
సీదోనీయుల దేవత మిల్కోము అమ్మోనీయుల హేయమైన
ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడుతనం నడతను నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్టు యథార్థ హృదయంతో యెహోవాను అనుసరింపలేదు. కాబట్టి ఈ తర్వాత ఆయన ఏం చేశాడంటే తర్వాత మరి బలిపీఠాలు కట్టించాడు, తమ దేవతలకు ధూపం వేయించు బలులర్పించుచుండిరి. పరస్త్రీల వలె తమ భార్యల నిమిత్తము అతడు ఇలాగ చేసెను. మరి ఏ విధంగా పడిపోయాడంటే నిజంగా అంటే ఒక అన్యులతో సహవాసం చేయొద్దు అని ఇక్కడ దేవుడు చెప్తున్నారండి. మీ హృదయములను తమ దేవతలు తిప్పుదురు కనుక వారితో సహవాసము చేయకూడదని వారిని మీతో సహవాసము చేయనీయకూడదని యెహోవా ఇజ్రాయేలుతో సెలవిచ్చెను. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలి అంటే అన్యులతో సహవాసము చేయకూడదు అనేది ఇక్కడ చూస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మన జీవితాలు, ఎందుకంటే ఈ సొలొమోను లాంటి ఒక గొప్ప మరి అంత మరి ఆయనకున్న మరి జ్ఞానం ఈ లోకంలో ఎవరికి లేదు, కానీ దైవిక జ్ఞానం కాక లోక జ్ఞానం దేవుడు ఎంతో ఇచ్చాడు. కానీ ఆ జ్ఞానం మరి అతను కాపాడుకోవడానికి పని చేయకపోగా మరి అతను ఏం చేశాడంటే అన్ని దేవతల వైపు తిరిగి దేవుడు అంత ఎంత ఘనత ఇచ్చాడంటే దేవుని మందిరాన్ని కట్టడానికే అంత ఘనత ఇచ్చినా కానీ మరి పడిపోయి మరి దేవతలకు బలిపీఠాలు కట్టే అంత స్థితిలోకి మరి సొలొమోను వచ్చేసాడంటే, అంటే చాలా ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే ఇక్కడ అన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనం అన్ని దేవతల తట్టు తిరుగుతామో, ఇక్కడ ఈ మొదటి సమూయేలు గ్రంథము 26లోనే 19వ వచనంలో
రాజా నా ఏలినవాడా,
వారు మధ్యలో సగం చదవండి. వారు యెహోవా దృష్టికి శాపగ్రస్తులు, వారు నీ దేశమును విడిచి అన్య దేవతలు పూజించమని నాతో చెప్పి యెహోవా స్వాస్థ్యమును హత్తుకొనకుండా నన్ను వెలివేయుచున్నారు.
యెహోవా స్వాస్థ్యమును వెలివేయించును.
అంటే ఎప్పుడైతే అన్య దేవతల వైపు తిరుగుతారో, అన్యులతో మనం సహవాసం చేస్తామో, అన్యులతో మనం అంటే వాళ్ళలో మనం ఏకీభవిస్తామో, మరి ఏమైందంటే దేవునికి దూరం అయిపోతున్నాం. దేవుని స్వాస్థ్యాలు పొందుకోకుండా, అంటే దేవుని ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకుంటున్నామని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అంటే దావీదును ఎంతగా ఫోర్స్ చేస్తున్నారు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే దేవుణ్ణి స్వాస్థ్యాన్ని పొందుకోకుండా నన్ను దూరం చేయాలని చెప్పేసి ఎంతగానో ప్రయత్నిస్తారు. అంటే మన జీవితాల్లో కూడా మరి ఇలాంటి అనేకమైన జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే అనేకమైన స్నేహితులు ఈ లోకంలో అనేక మంది మనతో ఉంటా ఉంటారు, మనం తిరుగుతూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. కానీ మన ప్రవర్తన ఎలా ఉండాలని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కూడా మరి దేవుని నామాన్ని మన నోట్లో ఉంచుకున్నప్పుడే మనం వాటి నుంచి జయించి పొందగలుగుతాం. ఎందుకంటే వాళ్ళతో ఏకీభవించాము అంటే చిన్న మాట ఏకీభవిస్తే చాలండి, వచ్చేసి కూర్చుంటారు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు మనం ఎదురైనప్పుడు చాలా జాగ్రత్తగా మనం చాలా మెలకువ కలిగి తప్పించుకోవాలని మరి ఇక్కడ. ఎందుకంటే దావీదును చూసినప్పుడు ఎక్కడికక్కడ ఎందుకు పారిపోతున్నాడు, ఎందుకు తలదాచుకోవాల్సి వచ్చిందంటే వాళ్ళతో కలిస్తే ఆయన కూడా స్వాస్థ్యాన్ని దూరం అయిపోతాడు కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి పారిపోతున్నాడు. కాబట్టి మనం కొన్ని విషయాల నుంచి మనం కూడా పారిపోవాలి, దూరంగా ఉండాలి. ఎందుకంటే అన్యులతో మనం సహవాసం చేయకూడదు. అన్యుల విషయంలో మరి మాట్లాడే విషయంలో కానీ, ఆహారం తినే విషయంలో కానీ, లేకపోతే వాళ్ళతో కలిసి మనం బయటికి ఏదైనా కానీ మనం చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ముందుగా మాటలు వాళ్ళతో కలిపాము, మనం మాటలు కలిపామనుకోండి, వెంటనే మరి వాళ్ళతో మాట్లాడతాము, నవ్వుతాము. రెండో రోజుకి వచ్చేసరికి మన పరిస్థితి మనకి అర్థమైపోద్ది, మరి ఏదో తేడా జరిగిపోయిందని. మరి ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఆహారం. కాబట్టి దావీదు ఎందుకు పారిపోతున్నాడు మనుషుల దగ్గర నుంచి అంటే అలాంటి శత్రువుల దగ్గర నుంచి మనం కూడా దూరంగా ఉండాలి. అలాంటప్పుడే మన జీవితాలు కూడా దేవునికి సమీపంగా ఉంటుందని దావీదు మనకి తెలియజేస్తున్నాడు. ఒకసారి పౌలు గారి గురించి కూడా మనం చూస్తే తిమోతికి రాసిన రెండో పత్రిక 4:7లో
మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకొంటిని.
మంచి పోరాటం పోరాడుతున్నాం.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును.
అనుగ్రహించును. కాబట్టి ఇక్కడ అంటున్నాడు మంచి పోరాటం పోరాడుతుంది. మరి ఈయన కూడా అన్ని పోరాటాలే, మరి దావీదులాగా మరి ఈయన కూడా పోరాటాలు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకి వ్యతిరేకతలు, చంపాలని చూడటం, ముందు అక్కడి నుంచి పంపించేయటం, ఇలాంటి చాలా జరిగినాయి. కాబట్టి అయినా సరే ఆయన విశ్వాసానికి ఇక్కడ అన్నాడు మంచి పోరాటం పోరాడుతుంది, నా పరుగు కడముట్టించిన విశ్వాసమును కాపాడుకుంటుంది.
కడముట్టించిన విశ్వాసం.
కాబట్టి ఎక్కడ కూడా అవిశ్వాసులు అంటే వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారని ఎక్కడ దేవుడు నాకు సహాయం చేయట్లేదని అవిశ్వాసం అనేది ఆయనలో ఎక్కడా లేదు. ఎందుకంటే విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాడు కాబట్టి ఆయన అంటున్నాడు మంచి పోరాటాన్ని పోరాడాడు. ఎందుకంటే ఇది ఆఖరి వరకు కూడా మనం చేయాల్సింది, మన జీవితంలో ఆఖరి వరకు కూడా మనం చేయాల్సింది అంటే మంచి పోరాటాన్ని మనం ఎప్పుడు కూడా మరి పోరాడగలిగితేనే మనం కూడా మరి దేవుళ్ళో నిలవగలుగుతాం అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ మొదటి తిమోతి మరి 6:12 చూస్తే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేకుల సాక్షి ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొనుము.
అనేక సాక్షుల ఎదుట మంచి
కాబట్టి అనేకుల దగ్గర మనం మన దేవుని గురించి మంచి సాక్ష్యం ఇవ్వడానికి మనం ప్రయాసపడాలండి. ఎందుకంటే దేవుడు మనకు తోడున్నాడు. అంటే ఇలాంటి మనం చేయగలుగుతున్నామా లేదా, ఎందుకంటే విశ్వాసాన్ని మరి కాపాడుకుంటున్నామా లేదా, మన ఆత్మీయ స్థితిని మనం మెరుగుపరుచుకోవాలంటే మనం ఎలా ఉన్నాము. మరి దావీదు ఎందుకు పారిపోతున్నాడు, మరి ఇక్కడ పౌలు గారు చూస్తే ఎందుకు ఆయన ఎక్కడికక్కడే పారిపోతున్నాడు కానీ ఎక్కడ కూడా దేవుని వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే అక్కడ సువార్త ఎందుకు ప్రకటించగలిగాడు అంటే ఆయనకున్న ప్రయాస, ఆయనకున్న భారము, ఆయనకున్న ప్రయాస అలాంటిది. కాబట్టి మన ప్రయాస ఎంతవరకు ఉంది, మన దేవునిలో ఎంతవరకు ఉన్నాం, అసలు ముందు మన విశ్వాసాన్ని ఎంతవరకు మనం కాపాడుకోగలుగుతున్నాం అనేది మనం ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ విశ్వాసము, దేవుని యందు విశ్వాసము లేకుండా మనం ఏం చేసినా కానీ వ్యర్థమే. కాబట్టి దేవునిలో విశ్వాసం చెదరకుండా, ఎందుకంటే ఆ విశ్వాసం అంటే ఎలాంటి పరిస్థితుల్లో సరే దేవుడు కాపాడుతాడనే విశ్వాసం. ఎందుకంటే దావీదుని ఎంతగా కాపాడాడంటే ఎంతమంది వచ్చినా సరే దేవుడు ఎప్పుడు కూడా దావీదుని కాపాడుతూ ఉన్నాడంటే దేవుడు అంటే ఆయన చివరికి నిన్న చూసినప్పుడు మరి నాబాల విషయంలో కూడా మరి దావీదు చంపాలనుకున్నా కానీ ఈయన కోరికను కూడా మరి దేవుడే తీర్చేశాడు. నాబాలను చంపాలి, ఎందుకంటే ఈయన్ని చంపనకుండా ఈయన చేతికి మట్టి అంటకుండా మరి దేవుడే మళ్ళా అతను మొత్తి ఆయన చంపేయడం అనేది, అంటే దేవుడు ఈయన ఆలోచనలు కూడా మరి సఫలం చేసిన. అంటే దేవుని ఆలోచనలు ఎప్పుడైతే మనం సఫలం చేస్తామో, మన యొక్క మంచి ఆలోచనలు ఉంటే మరి వాటిని దేవుడు సఫలం చేస్తాడని ఈ యొక్క మరి అధ్యాయం ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా మరి దేవునితో సహవాసం కలిగి అంటే మన ఆత్మీయ స్థితి పెంపొందించుకోవాలంటే మనం చేయాల్సిందంటే విశ్వాసంతో ఉండాలి. ముందుగా పోరాటం అనేది నిత్యము పోరాటం ఉంటుందండి. ఎందుకంటే శత్రువు ఎప్పుడు లాగేయాలని మనం ఎప్పుడు చూస్తూ ఉంటది. దావీదుని మరి ఏ విధంగా చంపేయాలని చూస్తున్నారో మనల్ని కూడా ఆత్మీయంగా చంపేయాలని ఎక్కడ అంటే మన బలహీనత ఏదైతే ఉందో ఆ బలహీనత మీద లాగేస్తుంది జాగ్రత్తగా. ఎందుకంటే మనం దేనిలో అయితే మనం పడిపోవటానికి ఆస్కారం ఉందో మరి దాని మీద మనం కొట్టి దానిలోంచి మనల్ని లాగేసుకోవాలని చూస్తుంది. కాబట్టి అందుకనే బలహీనతలతో కూడా మన దేవుడు బలవంతుడని మనం ప్రార్థన చేసినప్పుడు మన ఏ బలహీనతలతో మనం ఉన్నామో ఆ బలహీనతల నుంచి మనం ముందు మనం విడుదల పొంది ఆ ప్లేస్లో మనం ఎప్పుడైతే బలం పొందుకోగలుగుతామో మరి ఆ శత్రువు కూడా మనల్ని ఏమీ చేయలేదని మరి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే 9వ అధ్యాయము 24 వచనం చూస్తే,
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములయందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
మనమైతే
కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు. గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోబర్చుకొనుచున్నాను.
దానిని లోపరుచుకొనుచున్నాను. కాబట్టి ఇక్కడ మరి పౌలు గారే మరి ఎలాంటి పోరాటాన్ని పోరాడుతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. తన శరీరాన్ని భ్రష్టుడైపోతాడని తన శరీరాన్ని నలగొట్టి దాన్ని శరీరాన్ని లోపరుచుకున్నాడంట. కాబట్టి మనం మన శరీరాన్ని మనం ఎంతగా ప్రేమిస్తామంటే నిజంగా, ఎందుకంటే దాన్ని నలగొట్టుకుని లోపరుచుకుంటున్నాడు కాబట్టి దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నాడు. మనం మన శరీరాన్ని ప్రేమించుకుంటాం కాబట్టి దేవుణ్ణి ఎక్కువగా స్తుతించలేకపోతున్నాం. ఎందుకంటే మన శరీరం ఎక్కడ అవసరం వస్తుందో, మన శరీరాన్ని మనం ఎక్కడ ఇబ్బంది పెట్టేస్తామో, నిద్రకు టైం ఇవ్వట్లేదో, లేకపోతే ఇలాంటివన్నీ కూడా మనకి అవసరం వచ్చింది కదా కాసేపు పడుకుందాం, ఇవన్నీ కూడా మన మానవ ఆలోచనలు అండి. ఇవన్నీ అంటే మనం అంటే ప్రతి ఒక్కరు కూడా అలాగే అనుకుంటాం, తర్వాత ప్రార్థన చేద్దాంలే ఇవన్నీ కూడా. కానీ ఈయన ఏమన్నాడు, మరి తన శరీరాన్ని నల్లగొట్టి దాన్ని లోపరుచుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడు ప్రార్థన చేయాలంటే అప్పుడు ప్రార్థన, శరీరం ఆయనకి లొంగిపోయింది. కానీ మనం మరి శరీరానికి లొంగిపోతాం, కానీ మరి శరీరం మనకి లొంగిపోవడం అనేది చాలా మరి అది చాలా కష్టంగా ఉంటుంది. కానీ శరీరం మనకు లోబడితే నిజంగా మనం కూడా ఆత్మలో నిజంగా ఎప్పుడు కూడా మనుషుడానికి మరి దేవుడు సహాయం చేస్తాడండి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు అన్ని విషయంలో మనమైతే అక్షయ మరియు పందెంలో పోరాడు ప్రతివాడు అన్ని విషయంలో మితముగా ఉండవలెను. కాబట్టి మితముగా ఉండాలి అంటే ఏంటంటే మరి నిజంగా మనం మాట్లాడే మాటలు కానీ మరి ఇక్కడే ఉంటుంది, ఆహారం విషయం కూడా ఉంటుందండి. ఇక్కడ ఈ 10వ అధ్యాయము 27వ వచనం చూస్తే, అవిశ్వాసులు ఒకడు మిమ్మల్ని విందుకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనసుండిన యెడల
అవిశ్వాసులకు మనుషుండిన యెడల నీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయకయు తినుడు.
విచారణ చేయకూడదు.
అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పింపబడినదని చెప్పిన యెడల అట్లు తెలిపిన వాని నిమిత్తమును మనస్సాక్షి నిమిత్తమును తినకుడు. మనస్సాక్షి నిమిత్తమనగా నీ సొంత మనస్సాక్షి నిమిత్తము కాదు, ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తమే ఇలాగు చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొకని మనస్సాక్షిని బట్టి నా స్వాతంత్ర్య విషయములో తీర్పు తీర్చబడనేలా? నేను కృతజ్ఞతతో పుచ్చుకొనిన యెడల నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను? దాని నిమిత్తము నేను దూషింపబడనేలా? కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
చాలండి. కాబట్టి ఇక్కడ ఆహార విషయంలో కూడా ఏం చేశానో దేవుని మహిమ కొరకు చేయాలంట. ఎందుకంటే అది మరి బలి అర్పించిందని తెలిసినప్పుడు తినకూడదు అని మరి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే అవతల వాళ్ళ గురించి కాదు కానీ మన గురించి మనం, ఎందుకంటే మనం ఇది బలి అర్పించింది కాబట్టి మనం తినకూడదంటే అవతల వాళ్ళు కూడా ఈ బలి అర్పించింది తినకూడదు అని అనుకోవాలి. చాలా చాలా చోట్ల మరి జేమ్స్ గారు అయితే చాలా మేము తినమండి, మేము దినాలకు రామండి, మేము తినమండి అని చెప్తారు. కొంతమంది కూడా అన్నారు, మీరు దినాలకు రారు కదరా, మీరు అక్కడ భోంచేయరు కదరా, మీరు పలానా రారు కదరా అని చెప్తాం. ఎందుకంటే ఇది మన ప్రత్యేకతను మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది బలి అర్పించింది కాబట్టి, ఇది విగ్రహారాధన కాబట్టి మేము రాము అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే మరి అన్యుల పెళ్లిళ్ళ విషయాలకు వెళ్ళినప్పుడు కూడా మరి వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్ళిపోయి భోజనం చేయకపో అనేది ఉంటది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముంటుంది అని అక్కడ కూడా విగ్రహారాధన. ఎందుకంటే వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అనేసరికి ఏముంటాయండి, వాళ్ళు వస్తారు, మతాలు చెప్తా ఉంటారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. కానీ మనం కూడా వెళ్ళిపోయి అక్కడ మన దానిలో పాల్గొనడం అనేది మనం చూసినప్పుడు అది కూడా ఏంటంటే మరి దేవునికి విరుద్ధంగానే ఉంటుంది తప్ప వాళ్ళు మనోళ్ళే కదా, మనం వెళ్ళి తింటున్నాం కదా అంటే, ఎందుకంటే నేను అనుభవించినాను కాబట్టి చెప్తున్నానండి. ఎందుకు పెళ్ళిళ్ళకి వెళ్ళలేకపోతున్నాము అంటే వెళ్ళడానికి మరి ఎంత ఫ్రెండ్ అయినా కానీ గబుక్కుని వెళ్ళలేకపోతున్నాము, ఎంత తెలిసిన వాళ్ళైనా కానీ గబుక్కుని వెళ్ళలేకపోతున్నాము, వాళ్ళలో మరి పాల్పొందలేకపోతున్నాము. ఎందుకంటే కొన్ని విషయాల్లో దేవుడు ఎందుకంటే మనం ప్రత్యేకపరిచినప్పుడు మనం కూడా దాని ప్రకారం మనం నడుచుకోవడం అనేది మన అలవాటుగా చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అన్నాడు అన్ని విషయాల్లో స్వతంత్రం ఉంది కానీ మరి చేయదగినవి కొన్నే ఉన్నాయి, మరి క్షేమాభివృద్ధి కలిగజేసే కొన్నే ఉన్నాయి. కాబట్టి మనం అన్ని విషయాల్లో మనకు స్వతంత్రం ఉంది కానీ చేయాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా దేవుని దగ్గరికి వచ్చి మనం వెళ్ళాలా వద్దా అనేది మనం ఒకసారి ఆలోచించుకుని మనం చేయాల్సిన పరిస్థితి చాలా ఉంది. ఎందుకంటే ఈ విషయాల్లో అంటే మితంగా ఉండాల్సిన విషయాల్లో మనం మితం లేకపోతే ఏమవుతుందంటే మనం కూడా మరి పడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు అన్ని విషయంలో మితముగా ఉండను, ఎందుకంటే వారు క్షేమ కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమ కిరీటం పొందుటకు మేము మితముగా ఉన్నాము. కాబట్టి గురి చూడవలని పరిగెత్తేవాడిని కాదు కానీ గాలి కొట్టినట్టు నేను పోట్లాట లేదు, కానీ ఒకవేళ ఇతరులు ప్రకటించే వల్ల నేను భ్రష్టుడైపోతున్నాను. కాబట్టి ఎటు పడితే నేను ఎలా వెళ్తున్నానంటే ఒక పద్ధతి ప్రకారమే నేను వెళ్తున్నాను కాబట్టి ఎట్లా పడితే అట్లా వెళ్ళట్లేదని ఇక్కడ ఈయన చెప్తున్నాడు. కాబట్టి మరి మనం కూడా మరి చక్కగా మరి ఈ యొక్క పౌలు గారు చెప్పినట్లుగా ఒక పద్ధతి ప్రకారం మనం కూడా ఉండాలి. ఎందుకంటే మన జీవితానికి ఒక దేశ ప్రభువులో ఒక డిసిప్లిన్ అనేది మనం అలవర్చుకోవాలి. ఆ డిసిప్లిన్ లేకపోతే ఎటు పడితే వెళ్ళిపోతామండి. ఒక పద్ధతి అనేది ప్రభువులో ఉంటున్నామంటే ఆయన పద్ధతిలోకి మనం వెళ్ళాలి. ఆయన డిసిప్లిన్లోకి మనం వెళ్ళినప్పుడే మనం కూడా మంచి పోరాటాన్ని మనం పోరాడగలుగుతాం. ప్రతి విషయంలో కూడా మరి దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. దావీదుకు సహాయం చేసిన దేవుడు, ఎందుకంటే ఎప్పుడైతే మనం కూడా దేవునితో సహవాసం చేయగలుగుతామో దేవుడు మనకు కూడా మరి ఆయన సహాయం చేసి మనల్ని కూడా కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆఖరిగా మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి నుంచి చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసంలో కర్తయగు దాన్ని కొనసాగించిన యేసు ప్రభు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసటపడక మీ ప్రాణములను విసుగకయు ఉండునట్లు పాపాత్ములకు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనుచు ఆయనను తలంచుకొనుడి.
పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన ఆయనను
మీరు పాపంతో పోరాటలో రక్తము కారినంతగా ఇంకా దానిని ఎదిరింపలేరు.
మీరు ఆయనను తలంచుకొనుడి.
కాబట్టి ఏ విధంగా ఉండాలంటే చిన్న ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి. కాబట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్న పాపాలు మనకు తెలియకుండానే మనలోకి ఎంటర్ అయిపోయినప్పుడు మనం వాటి వలన మనం అది చిన్నదే కదా అనుకుంటే అది చివరికి ఎక్కడ తీసుకెళ్తుంటే మరణానికి తీసుకెళ్ళి దారి తీసే పరిస్థితులు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా మరి చక్కగా మరి ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సరే యేసు వైపు చూస్తూ తన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెట్టము. కాబట్టి మరి నిరీక్షణ అనేది మనకు చాలా అవసరం అండి, ఓపిక అనేది చాలా అవసరం. ఎందుకంటే ప్రభువులో మనం ఉన్నామంటే నిరీక్షణ ఓపిక అనేది, ఎందుకంటే విశ్వాసం నుంచి సడలిపోకుండా ఉండాలంటే దేవుడు చేస్తాడు అనేది మనకి ఆ నమ్మకం, ఆ విశ్వాసంలోకి వెళ్ళాలంటే కొద్దిగా ఓపిక కావాలి, కొద్దిగా నిరీక్షణ కూడా కావాలి. ఎందుకంటే మనం అనుకున్న టైం వెంటనే అయిపోతుంటే తగిన దేవుడు ఆ సమయం ఆయనకి ఏ సమయంలో ఇవ్వాలి ఆయన ఇస్తాడు, ఆ సమయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఓపికగా మనం ఉండాలి, ఓపికగా పరిగెట్టాలి. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే మనం ఇక్కడ అన్నాడు ఉంచబడిన ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువ వహించి, మరి యొక్క నిర్లక్ష్యం, అవమానాలు, అనేకమైన అవమానాలు వస్తుంటాయి. అనేక మంది ఏదో ఒకటి అంటారు. ఎందుకంటే మనల్ని చెడగొట్టడానికి మన యొక్క ఆ డిసిప్లిన్ నుంచి బయటికి లాగాలంటే రకరకాల మాటలు, రకరకాల ప్రవర్తనలు మన ముందు సాగుతూ ఉంటాయి. కానీ వాటి అన్నిటి నుంచి కూడా మనం బయటికి రావాలంటే దేవుని ఎదుట మరి ఓర్పుగా మన పరుగుపందెంలో పరిగెత్తినప్పుడు తప్పకుండా దావీదు ఏ విధంగా అయితే తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నాడో, దేవుడు ఏ విధంగా అయితే సహాయం చేస్తున్నాడో మన జీవితాల్లో కూడా దేవుడు ఆ విధంగా మనకు సహాయం చేయాలంటే మనం కూడా చాలా ఓపికగా ఓర్పుగా మరి పరిగెడతా ఉండాలి. దావీదుకి ఏమీ లేదండి, ఉండటానికి ఇల్లు లేదు, ఎక్కడో కొండల్లో గుహల్లో ఎందుకు దాక్కుంటూనే తన విశ్వాసాన్ని ఎంతగా కాపాడుకుంటున్నాడో మనం ఈరోజు చూస్తున్నాం. మరి అలాగే మన జీవితాల్లో కూడా మనం ఆ యొక్క పరిస్థితులు మనకు అన్నీ ఉన్నాయి, కానీ మన విశ్వాసం విషయంలో మరి దేవుని సమీపంగా ఉండే విషయంలో మనం ఎంతవరకు పోరాడుతున్నాము, మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాటలు బట్టి మనం పడిపోతున్నామా, లేకపోతే ఇంట్లో వాళ్ళ పరిస్థితులు బట్టి మనం పడిపోతున్నామా, స్నేహితులు బట్టి మనం పడిపోతున్నామా, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించుకుని మన పరిస్థితిని బట్టి మనం ముందుకు అంటే మనం ఎలా ఉన్నాము అనేది దేవుని అడిగి దాన్ని బట్టి మనం విడుదల పొంది దేవునితో సహవాసం చేయాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.